ఈ వీడియో పూర్తిగా లెర్నింగ్ కోసం మాత్రమే. ఇది ఎలాంటి ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. Welcome back to our technical analysis series. మనం గత వీడియోలో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ గురించి మాట్లాడుకున్నాం. అది మనకు ప్రైస్ ఎక్కడ బౌన్స్ అవుతుందో, ఎక్కడ రివర్స్ అవుతుందో అర్థం చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. కానీ ప్రైస్ మూమెంట్కి నిజమైన స్ట్రెంగ్త్ ఉందా, అది కంటిన్యూయేషన్ అవుతుందా లేదా అది టెంపరరీ స్పైక్ మాత్రమేనా అన్నది మనకు చెప్పేది ఒక్కటే ఇండికేటర్ ఉంది, అదే వాల్యూమ్. ట్రేడర్స్ చాలామంది ప్రైస్ చూసి ట్రేడ్ చేస్తారు, కానీ ప్రొఫెషనల్ ట్రేడర్స్ మాత్రం ప్రైస్ కన్నా ముందు వాల్యూమ్ని చూసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటారు. అందుకే ఈరోజు టాపిక్ చాలా important. What is volume? Volume అంటే ఒక నిర్దిష్ట టైం పీరియడ్లో ఎన్ని షేర్స్ యాక్చువల్గా ట్రేడ్ అయ్యాయో చెప్పడం. ఉదాహరణకు ఒక బయ్యర్ 100 షేర్లు బై చేయాలి అనుకుంటాడు. అదే సమయంలో ఒక సెల్లర్ 100 షేర్లు సెల్ చేయడానికి రెడీగా ఉంటాడు. వీరిద్దరి మధ్య ట్రేడ్ ఎగ్జిక్యూట్ అవుతుందంటే వాల్యూమ్ is 100. అంటే 100 బై ప్లస్ 100 సెల్ అని కాదు, ఒక కంప్లీట్ ట్రాన్సాక్షన్ని మొత్తం ఒకటే వాల్యూమ్ యూనిట్గా అవుతుంది. వాల్యూమ్ సింపుల్గా మనకు 3 థింగ్స్ చెప్తుంది. మార్కెట్లో యాక్టివిటీ ఎంతుందో, మార్కెట్లో ఇంట్రెస్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో, మరియు బిగ్ ప్లేయర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారా లేదా అన్నది చెప్తుంది. వాల్యూమ్ ఎక్కువగా ఉంటే ట్రేడర్స్ యాక్టివ్గా ఉన్నట్లు, వాల్యూమ్ తక్కువగా ఉంటే మూమెంట్ వీక్గా ఉన్నట్లు అర్థం. Why volume matters? Volume అనేది మార్కెట్ యొక్క హార్ట్ బీట్ లాంటిది. ప్రైస్ మూమెంట్ ఏదైనా వచ్చినా అది రియల్ మూమెంటా, ఫేక్ మూవా, దానికి బిహైండ్ ఉన్న యాక్చువల్ స్ట్రెంగ్త్ ఏమిటి అన్నది మనకు వాల్యూమ్ మాత్రమే తెలుపుతుంది. ఉదాహరణకు ఒక స్టాకు పెరిగినా వాల్యూమ్ కూడా దానికి తోడుగా పెరిగితే ఆ అప్ ట్రెండ్ నిజంగా స్ట్రాంగ్ అని అర్థం. అదే ప్రైస్ పెరిగినా వాల్యూమ్ లేకపోతే అది వీక్ ర్యాలీ అవ్వచ్చు లేదా ట్రాప్ కావచ్చు. అలాగే ప్రైస్ పడిపోతున్నప్పుడు వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంటే అది సెల్లర్స్ డామినెన్స్ చూపుతుంది. అంటే డౌన్ ట్రెండ్ కంటిన్యూయేషన్ ఛాన్స్ స్ట్రాంగ్గా ఉందని అర్థం. బ్రేక్అవుట్స్ కోసం volume is extremely important. Volume లేకుండా వచ్చిన బ్రేక్అవుట్ చాలాసార్లు ట్రాప్ అవుతుంది. వాల్యూమ్ సపోర్ట్ చేస్తేనే బ్రేక్అవుట్ ఒరిజినల్గా కన్సిడర్ చేయాలి. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు motivation. Price plus volume combinations market డైరెక్షన్ను predict చేయడంలో అత్యంత పవర్ఫుల్ కాన్సెప్ట్ ఇది. ఒకవేళ ప్రైస్ పెరుగుతూ వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంటే అది స్ట్రాంగ్ అప్ ట్రెండ్ ఇండికేషన్. అక్కడ బయ్యర్స్ అగ్రెసివ్లీ ఎంట్రీ అవుతున్నారని అర్థం. అందుకే మూమెంట్ కంటిన్యూ అయ్యే ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ప్రైస్ పెరుగుతున్నా వాల్యూమ్ తగ్గిపోతూ ఉంటే అది వీక్ అప్ ట్రెండ్ సిగ్నల్. అక్కడ ర్యాలీ టెంపరరీ కావచ్చు లేదా రివర్సల్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ప్రైస్ పడిపోతున్నప్పుడు వాల్యూమ్ పెరుగుతూ ఉంటే అది స్ట్రాంగ్ డౌన్ ట్రెండ్ ఇండికేషన్. అక్కడ సెల్లర్స్ పార్టిసిపేషన్ ఎక్కువగా ఉందని, మార్కెట్ను డౌన్ సైడ్కి పుష్ చేస్తున్నారని అర్థం. ఒకవేళ ప్రైస్ పడిపోతున్నా వాల్యూమ్ కూడా పడిపోతూ ఉంటే అది వీక్ డౌన్ ట్రెండ్ లేదా సైడ్ వేస్ కండిషన్కి సూచన.
మార్కెట్ అక్కడ ఒక క్వైట్ జోన్లోకి వెళ్ళిపోతుంది అని అర్థం. ఇది ట్రేడర్స్కి ప్రైస్లెస్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే ఇది ప్రైస్ మూమెంట్ ఇంటిగ్రిటీని కన్ఫర్మ్ చేస్తుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్తో డిస్కస్ చేద్దాం. ఉదాహరణకు ఏబీసీ స్టాక్ 100 వద్ద ట్రేడ్ అవుతుంది. అది 104కి జంప్ అయింది. ఇప్పుడు ప్రైస్ మూమెంట్ ఇలా వచ్చిందని చూసి కొంతమంది ట్రేడర్స్ వెంటనే బై చేస్తారు. కానీ ప్రొఫెషనల్ ట్రేడర్ మాత్రం వాల్యూమ్ని చెక్ చేస్తాడు. ఒకవేళ ప్రైస్ హై వాల్యూమ్తో జంప్ అయ్యుంటే బయ్యర్స్ నిజంగా అగ్రెసివ్గా ఎంటర్ అయ్యారని అర్థం. అదే మూవ్ కంటిన్యూ అయ్యే ప్రాబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రైస్ 104కి పెరిగిన వాల్యూమ్ ఆల్మోస్ట్ సేమ్గా ఉన్నా లేదా చాలా తక్కువగా ఉన్నా అది మోస్ట్లీ టెంపరరీ స్పైక్. అంటే నెక్స్ట్ ఫ్యూ క్యాండిల్స్లో ప్రైస్ తిరిగి 102 లేదా 100కి పడిపోవచ్చు. So price tells what happened, but volume tells why it happened. Volume and chart patterns. Volume అనేది చార్ట్ ప్యాటర్న్స్ ని కన్ఫర్మ్ చేసే బ్యాక్ బోన్. ఉదాహరణకు ఒక బ్రేక్అవుట్ కనిపిస్తే వాల్యూమ్ కూడా షార్ప్ గా పెరిగితే అది జెన్యున్ బ్రేక్అవుట్. వాల్యూమ్ లేకపోతే బయ్యర్ ఇంట్రెస్ట్ వీక్ గా ఉందని అర్థం. అది ఫేక్ బ్రేక్అవుట్ అయ్యే ప్రాబిలిటీ చాలా ఎక్కువ. డబుల్ బాటమ్ వంటి రివర్స్ ప్యాటర్న్స్ లో సెకండ్ బాటమ్ దగ్గర వాల్యూమ్ ఇంక్రీజ్ అయితే అది స్ట్రాంగ్ రివర్సల్ సిగ్నల్. వాల్యూమ్ లేకుండా వచ్చిన ఏ ప్యాటర్న్ అయినా కంప్లీట్ ఫామ్ అయిందని అనటం రిస్కీ. Common mistakes. చాలా మంది ఒక పెద్ద గ్రీన్ క్యాండిల్ వచ్చిందని స్ట్రాంగ్ మూమెంట్ అనుకుంటారు. కానీ గ్రీన్ క్యాండిల్ చూపించే మూమెంట్ కి బిహైండ్ ఉన్న స్ట్రెంగ్త్ ను వాల్యూమ్ మాత్రమే చెప్తుంది. బిగ్ క్యాండిల్ ఉండి వాల్యూమ్ తక్కువగా ఉంటే అది ట్రాప్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. అనదర్ బిగ్ మిస్టేక్, బ్రేక్అవుట్ కనిపించగానే వెంటనే ఎంట్రీ ఇవ్వడం. వాల్యూమ్ కన్ఫర్మ్ కాకముందు ఎంట్రీ ఇస్తే 90 టైమ్స్ ట్రాప్ అవ్వచ్చు. అలాగే లో వాల్యూమ్ ఉన్న సైడ్ వేస్ మార్కెట్లో ఇంట్రాడే ట్రేడింగ్ అటెంప్ట్ చేయడం కూడా మిస్టేక్, because అక్కడ మూమెంట్ షార్ప్గా కాకుండా విప్ సాస్ ఎక్కువగా ఉంటాయి. వాల్యూమ్ అనేది మార్కెట్ యాక్టివిటీని రిప్రజెంట్ చేసే most important indicator. Price movement నిజమా, ఫేక్ మూవా, ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా లేదా, బ్రేక్అవుట్ రియలా ఫేక్ ట్రాపా, ఈ అన్నిటికీ ఆన్సర్స్ వాల్యూమ్ ఇచ్చే క్లారిటీ ద్వారా తెలుస్తాయి. లో వాల్యూమ్ అంటే వీక్ మూమెంట్, హై వాల్యూమ్ అంటే strong movement. Remember, price shows movement, volume reveals intention. So friends, ఇవే టెక్నికల్ అనాలిసిస్లోని వాల్యూమ్ బేసిక్. వాల్యూమ్ని కరెక్ట్గా చదవడం నేర్చుకుంటే మీరు మార్కెట్స్ ట్రాప్స్ని అవాయిడ్ చేయగలుగుతారు మరియు ఎంట్రీస్, ఎగ్జిట్స్ మరింత అక్యురేట్గా అవుతాయి. నెక్స్ట్ వీడియోలో మనం RSI, MACD, Bollinger bands వంటి ఇండికేటర్స్ ఎలా ఉపయోగించాలో చూద్దాం. మన వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.